నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సిటీ పార్క్సన్ ప్యాకేజింగ్ పరిశ్రమ వితరణతో మల్లవారిపాలెం వెస్ట్లో నూతన అంగన్వాడీ భవనం ప్రారంభం. శ్రీ సిటీ ఫౌండేషన్ చొరవతో కార్పొరేట్ సామాజిక బాధ్యతలో సిఎస్ఆర్ భాగంగా శ్రీ సిటీలోని పార్క్సన్ ప్యాకేజింగ్ పరిశ్రమ యాజమాన్యం మండలంలోని మల్లవారిపాలెం వెస్ట్ గ్రామంలో నిర్మించిన నూతన అంగన్వాడీ భవనాన్ని బుధవారం లాంఛనంగా ప్రారంభించి అంగన్వాడీ సిబ్బందికి అందజేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పార్క్సన్ పరిశ్రమ ప్లాంట్ హెడ్ సెంథిల్, శ్రీ సిటీ ఫౌండేషన్ ప్రతినిధి నిరీషా, పార్క్సన్ ఫైనాన్స్ హెడ్ సంతోష్, హెచ్ఆర్ మేనేజర్ ప్రభుచందర్, శ్రీ city vice president customer relations Ramesh Kumar, Shri city foundation senior manager Surendra Kumar, Mallavaripalem గ్రామస్తులు పాల్గొన్నారు. నూతన భవనంతో పాటు అదే ఆవరణలోని పాత అంగన్వాడీ భవనం, మరుగుదొడ్లకు మరమ్మతులు చేసి వినియోగంలోకి తెచ్చారు. మొత్తంగా నూతన భవనం మరియు మరమ్మతుల కోసం 18.5 లక్షల రూపాయలు వ్యయం చేశారు. శ్రీ సిటీ ఫౌండేషన్ సూచనల మేరకు గ్రామీణ ప్రాంతాల విద్యావసతుల కోసం సిఎస్ఆర్ కార్యక్రమాలు చేపట్టడం పట్ల పార్క్సన్ ప్లాంట్ హెడ్ సెంథిల్ ఆనందం వ్యక్తం చేశారు. గతంలోనూ గొల్లవారిపాలెం, తొండూరు గ్రామాలలో అదనపు తరగతి గదులు, ఇరుగులం హైస్కూల్లో మరుగుదొడ్లు నిర్మించినట్లు ఆయన గుర్తు చేశారు. భవిష్యత్తులో ఈ తరహా మరిన్ని కార్యక్రమాలలో భాగస్వాములు అవుతామని చెప్పారు. వితరణ పట్ల శ్రీ సిటీ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ రవీంద్ర సన్నారెడ్డి తన ప్రకటనలో పార్క్సన్ పరిశ్రమ యాజమాన్యాన్ని అభినందించారు. విద్య పట్ల వారికున్న శ్రద్ధ, నిబద్ధతను కొనియాడారు. మరిన్ని కంపెనీలు చురుగ్గా ఈ తరహా కార్యక్రమాలు చేసేందుకు ఇదొక ప్రేరణగా నిలుస్తుందన్నారు. శ్రీ సిటీ ఫౌండేషన్ మరియు పార్క్సన్ కంపెనీ యాజమాన్యానికి మల్లవారిపాలెం గ్రామస్తులు, అంగన్వాడీ సిబ్బంది కృతజ్ఞతలు తెలిపారు. గతంలో పాత అంగన్వాడీ భవనంతో పలు ఇబ్బందులు ఎదుర్కొన్నామని, ప్రస్తుతం కొత్త భవనంతో పాటు పాత భవనం కూడా మరమ్మతులకు నోచుకోవడం సంతోషంగా ఉందన్నారు.